హాయ్ అండి, welcome to our channel. ఈరోజు రాగి pancake ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీ చాలా హెల్దీ అండి. వారానికి 1-2 సార్లు పిల్లలకి చేసి పెడితే చాలా ఆరోగ్యంగా ఉంటుందండి. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు రాగి పిండిని వేసుకోండి. అరకప్పు గోధుమ పిండిని వేసుకోండి. కొద్దిగా యాలకు పొడి వేసుకోండి. అరకప్పు బెల్లం వేసుకోండి. మీరు స్వీట్ ఎక్కువ తినేటట్టయితే ఒక కప్పు వరకు వేసుకోవచ్చండి. ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు వేసుకోండి. అందులో ఒక కోడిగుడ్డును కూడా వేసుకోండి. మీరు వెజిటేరియన్స్ అయితే ఎగ్ని స్కిప్ చేసేయచ్చండి. ఇప్పుడు దీన్ని బాగా ఉండలు లేకుండా థిక్ బ్యాటర్ లాగా రెడీ చేసుకోవాలండి. బ్యాటర్ అనేది థిక్గా ఉంటేనే మనకి pancakes అనేది పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని నెయ్యిని అప్లై చేసుకోండి. నెయ్యిని మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బ్యాటర్ని తీసుకొని వేసుకోండి. దీన్ని దోశలాగా స్ప్రెడ్ చేసుకోకూడదండి. అలా వదిలేస్తేనే మనకి మధ్య మధ్యలో ఎయిర్ బబుల్స్ వచ్చి చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. ఒక సైడ్ కాలిన తర్వాత టర్న్ చేసుకొని ఇంకో సైడ్ కూడా కాల్చుకొని పక్కన పెట్టుకోండి. ఇలాగా పిండి మధ్య మధ్యలో బబుల్స్ వస్తే చాలా పర్ఫెక్ట్గా ఉన్నట్టండి. ఇలా మిగతావన్నీ కూడా చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే రాగి pancake రెడీ అయిపోతుందండి.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.